నేనేం చేస్తున్నా?
మీ క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి.
బోర్డు ఎందుకు వేసుకున్నారు?
బోర్డు వేసుకోకూడదని ఎక్కడుంది?
బోర్డు ఎందుకు వేసుకున్నారు?
బోర్డు వేసుకోకూడదని ఎక్కడుంది?
నేను బోర్డు గురించి ఏం మాట్లాడతలేను, దాని గురించి ఏముందని అడుగుతున్నా.
మత ప్రచారం ఎందుకు చేస్తున్నారు?
మత ప్రచారం చేయకూడదని ఎక్కడుంది? మీరేం చదువుకున్నారు అదే అడుగుతున్నా.
నేను నీ గురించి ఏం అడుగుతున్నా?
తెలుసా ఏంటి మీ క్వాలిఫికేషన్ ఏంటి అడగని చెప్పండి.
మాట్లాడు, అయినా మాట్లాడు.
ఏం తెలుసు మీకు? రాజ్యాంగం తెలుసా? హక్కులు తెలుసా? పౌర విధులు తెలుసా?
నీకేమైనా అన్నామా?
ఏమన్నా అన్నావా?
నీకేం అడిగినాం?
ఎందుకు వేసుకున్నాను అడుగుతున్నావు. ప్రచారం చేయడం అంటే ఆయన అడుగుతున్నాడు. ఏం చదువుకున్నాను అడుగుతున్నా. చదువు సంఘం ఉన్నవాడు ఎవడు అడగడు.
నేను అది ఏందని అడిగినా.
ప్రచారం చేయకూడదని ఎవడన్నాడు? చేసుకోవచ్చు, నువ్వు నీ ప్రచారం చేసుకో, నేను నాకు చేసుకుంటా.
అది
అడగడానికి ఎవరు సరిపోడు? రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. రావాలంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ చేసుకో, నీకు ఇష్టం ఉంటే.
మీరు ఎందుకు కొడుతున్నారు?
అర్థమైందా?
ఎందుకు కొడతాం మేము?
ఆయన అడుగుతున్నాడు, ప్రచారం ఎలా చేస్తున్నాడని అడుగుతున్నాడు.
అది ఏందని అడుగుతున్నా.
తప్పు కాదు అది. చదువు సంగతి లేనుండి అడిగే ప్రశ్న అది.
అది ఏందని అడుగుతున్నా మేము.
అందుకే ఏం చదువుతున్నాడు అడుగుతున్నా.
అది ఏందని అడుగుతున్నా మీకు.
ఏందని అడిగితే చదువు సంధ్య లేదు కూడా కాబట్టి అడుగుతున్నారు. నువ్వు నిజంగా నువ్వు చదువు ఉన్నవాడు అయితే అడగవు నువ్వు.
మాకు చదువు రాదు, మీరు చెప్పండి. అది
అర్థమైందా?
ఇప్పుడు నాకు ఏందో మీరు వేసుకున్నా నాకు తెలియదు.
ఆయన ఏంటి అడుగుతాడు? హలో వస్తావా? వస్తావా?
అది ఏందో
స్టేషన్కి వస్తావా? మాట్లాడదాం. ఒక్కడు తెలీదు పెద్ద ప్రశ్నలు.
నేను ఏమన్నా అంటే మాకు తెలియదు, అది ఏందో చెప్పండి అడుగుతున్నా.
పొట్ట చెప్తే అక్షరం ఉండదు. మత ప్రచారం చేయొచ్చా అంట.
బాబు నీకు చదువుకోవచ్చుగా.